సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్తారా సార్?
చెప్దాం. ముష్టివేప చెట్టు మొదలంట ప్రజలకు పరగమూలికలకు పనికి వచ్చు, నిర్దయాత్మకుండు నీచుడకె నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమ. ముష్టివేప చెట్టు మొదలంట ప్రజలకు పరగ మూలికలకును పనికి వచ్చు, నిర్దయాత్మకుండు నీచుడెందులకౌను విశ్వదాభిరామ వినురవేమ. ముష్టి చెట్టు వేప చెట్లు మరి చేదువిగా వాటిని ఒక పాషాణం కింద విషం కింద మనం వాటిని వాటి ఆకులు కానీ వాటి వేళ్ళు కానీ బెరడు కానీ మనం అట్లా చూస్తాం. కానీ అవి కూడా ఆ బెరడు తీసి ఆ వేళ్ళు చెక్క తీసి కషాయం పెట్టి తాగితే మంచిదని, ఎన్నో జబ్బులకి జ్వరాలకి మంచిదని ఔషధ గుణాలు ఉన్నాయి ఆ ముష్టి చెట్లలో వేప చెట్లలో కూడా. ఎంత చేదైనా కఠినమైనా వాటిల్లో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి, పనికొస్తున్నాయి ప్రజలకి. పేద ప్రజలకు మూలికల్లాగా మందులాగా పనికొస్తుంది. కానీ నిర్దయాత్మకుండు నీచుడెందులకవును, ఒక దయలేని మాత మానవుడు, నీచుడైనటువంటి మానవుడు ఎవరికీ ఉపయోగం లేకుండా పోతున్నాడు. ఆ చెట్ల కంటే కూడా నీచంగా అయిపోతున్నాడు ఆ దయలేని వాడు, నిర్దయుడు అయినటువంటి వాడు, ఇంకా దుర్మార్గుడు. కాబట్టి దయలేనివాడు, దుర్మార్గుడు, వీళ్ళిద్దరు కూడా చెట్ల కంటే యాప చెట్టు ముష్టి చెట్లు అవేమి, యాప చెట్టు ముష్టి చెట్లు అంటే అవి చేదైనవి, ఆ ఆకులు కూడా ఎవరు తినరు. అలాంటి వాటికంటే కూడా వీళ్ళు దుర్మార్గులు, ఇంకా చెడ్డవాళ్ళు అయిపోతున్నారు. కాబట్టి సమాజంలో అంత చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. నీ చేతనైన కాడికి ఏదో ఒక మేలు చెయ్యాలి, ప్రజలకు సహాయం చెయ్యాలి. ఎంత వాడైనా నీకు ఆర్థికంగా లేకపోతే శారీరకంగా కూడా ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేయొచ్చు, తప్పులేదు. లేదు డబ్బులుంటే ఆర్థికంగా సహాయం చేయి, డబ్బు లేకపోతే శారీరకంగా సహాయం చేయి. ఏదో ఒక మంచి పని ప్రతిరోజు, ఈరోజు కనీసం ఒక పది రూపాయలు మనం మంచి పని చేసినామా, ఎవరికైనా సహాయం చేసినామా, డబ్బులు కాకపోయినా పది రూపాయల శ్రమ ఎవరికైనా దానం చేసినామా అని నీకు నువ్వు మనసులో ఆలోచన చేసుకో. ఎన్నో వేలు లక్షలు చేయొద్దు నువ్వు, కనీసం ఒక పది, ఈరోజు పది రూపాయలు చేస్తే రేపు ఒక ఇరవై, అలా మంచి పనులు చేయడానికి నేర్చుకున్న ఆయన. ఎందుకంటే ముష్టి చెట్టు వేప చెట్టు కూడా వాటి బెరడు కషాయం తాగితే ఎన్నో జబ్బులు పోతున్నాయి, ప్రజలకు ఉపయోగపడుతున్నాయి. అవి కూడా నోరు లేకపోయినా వాటికి ప్రాణం లేకపోయినా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అవి. మనం అన్నీ తెలిసి చదువుకొని సమాజంలో ఉండి మనుషుల్లో మెలిగి మానవత్వం కలిగి ఉండి కూడా మనం నిర్దయాత్మకులమై దయలేనటువంటి వాళ్ళమై నీచాతి నీచులమైనటువంటి వాళ్ళమై ఆ చెక్క చెట్ల కన్నా హీనంగా ఉన్నాం, సమాజానికి పనికి రాకుండా ఉన్నాం. కాబట్టి సమాజానికి పనికొచ్చే మనుషులుగా మారండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం సమాజానికి మనకు పనికొచ్చే మనుషులుగా మారండి. అంటే నిన్నేదో నీ సర్వస్వం త్యాగం చేయమని చెప్పలా, కనీసం నీ భార్య పిల్లలను చక్కగా చూసుకో. ఇంట్లో వాళ్ళ వాళ్ళ ఎవడి కుటుంబంలో వాళ్ళ తల్లిదండ్రుల్ని భార్య పిల్లల్ని చక్కగా చూసుకుంటే వాడు సమాజ సేవ చేసినట్టే లెక్క. సమాజానికి వాడు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎవడింట్లో వాడు అమ్మా నాన్నల్ని, అమ్మా నాన్నలు కూడా బా పిల్లల్ని, అలాగే భార్య భర్తని, ఎవడికి వాడు వాళ్ళ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులతో అందరూ మంచి కలిసిమెలిసి పనిచేసుకొని తిని ప్రశాంతంగా ఉండగలిగితే అది ఎంతో గొప్ప అయిద్ది, ఎంతో మేలైద్ది. సమాజం సుఖంగా శాంతంగా ఉంటుంది, గొడవలు లేకుండా దౌర్జన్యాలు లేకుండా ప్రశాంతత ఉంటుంది సమాజంలో. ఎవడింటికి వాడు సాయం చేసుకుంటే చాలు, ఎవరింట్లో వాళ్ళు కలిసిమెలిసి ఉంటే చాలు. ముష్టి చెట్టు యాప చెట్టు అట్టాటివే పనికి వస్తున్నాయి. మరి అన్నీ తెలిసిన నువ్వు పనికి రాకుండా పోతే ఎట్టా? నిర్దయాత్ముడు అయిపోయి, దయలేని వాడు అయిపోయి, నీచుడు అయిపోయి సమాజానికి పనికి రాకపోతే ఎందుకు నీ జన్మ? కాబట్టి ఈ పద్యం విన్నప్పటి నుంచి అయినా కాస్త దయగలిగి కనీసం నువ్వు ఎవరికి వీధిలో వాళ్ళకి బయట వాళ్ళకి చేయొద్దు. మీ భార్య పిల్లలతో మంచిగా ఉండు చాలు. వాళ్ళతో కోపం చేసుకోకుండా మంచిగా కలిసిమెలిసి ఉంటే చాలు. వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళతో చెడుగా లేకుండా ప్రవర్తించేది నేర్చుకుంటే చాలు. అందరూ అందరికీ నువ్వు సౌఖ్యాన్ని ఇచ్చినట్టే, అందరికీ నువ్వు మేలు చేసినట్టే. కాబట్టి నీ భార్య పిల్లలతో నువ్వు సౌఖ్యంగా ఉండేది నేర్చుకో. అలాగే ఆడవాళ్ళు కూడా మీ భర్తతో మీ పిల్లలతో సౌఖ్యంగా ఉండేది నేర్చుకోండి. మీరు సమాజానికి ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. వేప చెట్టు ముష్టి చెట్ల మాదిర ప్రజలకు ఉపయోగపడాలి మనం, అంతేగాని ఎందుకు పనికిరాని వాళ్ళగా ఈ సమాజంలో పేరు తెచ్చుకోవద్దు అని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. అది.